సీరియల్ ఆ ఆ అంతమే ఆరంభం. రచయిత్రి వేమూరి శ్రీలత గారు. చదువుతున్నది చాందిని రాజేష్. ఎపిసోడ్ 13. పెళ్లి సందడి. జరిగిన కథ. ర్యాగింగ్ తర్వాత శిరీష్తో అప్పుడప్పుడు క్యాంటీన్కు వెళ్తున్న చైత్ర చేతి మీద సిరి అని ఉన్న పచ్చబొట్టును చూసి యోగి కోపడ్డాడు. ఆ తరువాత చైత్రను తన అత్తయ్య మావయ్యకు పరిచయం చేయడానికి ఊరు తీసుకుని వెళ్ళాడు. ఇక తరువాత కథ విందాం. సత్యనారాయణ, మీ నాన్నగారు ఏం చేస్తారు అని అడగడంతో చైత్ర, రైస్ మిల్లో గుమస్తాగా చేస్తారండి. అమ్మ లేదు, చనిపోయి 4 సంవత్సరాలవుతుంది. నేను ఎంటెక్ చదివే వరకు మాత్రమే ఆయన ఆ ఉద్యోగం చేస్తారు. తరువాత ఆయన బాధ్యత కూడా నాదే. హైదరాబాద్లోనే హౌసింగ్ బోర్డ్ కాలనీలో చిన్న ఇల్లుంది, అంతే మా ఆస్తి అని వాళ్ళు అడగకుండానే తన వివరాలు మొత్తం చెప్పింది. పెళ్ళైన తర్వాత ఇంకా చదువుతావా అని అడిగింది అన్నపూర్ణ. తన చదువైన తర్వాతే చేసుకుంటామత్తమ్మా, నాకు కూడా క్యాంపస్ ఇంటర్వ్యూలో హైదరాబాద్లోనే జాబ్ వచ్చింది అన్నాడు యోగి. అదేంటి నాన్నా, తను చదువుకుంటుంటే నువ్వు కూడా ఇంకా చదవచ్చు కదా, అప్పుడే ఉద్యోగం ఎందుకు అంది అన్నపూర్ణ. లేదత్తమ్మా, నాకింకా చదవాలని లేదు అన్నాడు యోగి. సత్యనారాయణ భార్యను చూస్తూ, వాడు ఉద్యోగం చేసుకుంటానంటుంటే నీకేంటి నొప్పి అని అన్నాడు. అయితే పెళ్ళిప్పుడే కాదన్నమాట అని నిరాశగా అంది శ్రీవల్లి. తన మావయ్య ఇంత త్వరగా పెళ్లి కొప్పుకోవడం యోగికి చాలా కన్ఫ్యూజింగ్గా ఉంది. చిన్నప్పటి నుండి శ్రీవల్లిని తనకు ఇద్దామనుకుంటున్నారని తనకు తెలుసు. కానీ తనకు ఆ పెళ్లి ఇష్టం లేదని వారితో నోరు తెరిచి చెప్పలేదు. ఇప్పుడు అత్తమ్మ కూడా ఏమనకపోవడం యోగికి కొంచెం ఆశ్చర్యంగానే ఉంది. యోగి, చైత్ర హైదరాబాద్ వచ్చేశారు. చైత్ర కాలేజ్లో, యోగి ఆఫీస్లో బిజీ అయిపోయారు. ఏంటి ఇంజనీర్ సార్, ఇంకా నిద్రపోలేదు అంటూ సెంట్రీ వేస్తున్న కేకలకు ఉలిక్కిపడి లేచాడు యోగి. తెల్లవారుజామై ఉంటుందేమో, వెన్నెల సన్నగా వెంటిలేటర్ల నుండి పడుతుంది. పువ్వు కోరుకుంటుంది మట్టిలో కలిసిపోకుండా దేవుని పాదాలపై వాలాలని. చంద్రుడు కోరుకుంటాడు అమావాస్య రాకుండా పున్నమి వెన్నెలలు విరజిమ్మాలని. ఆదిత్యుడు కోరుకుంటాడు ఈ జగాన చీకట్లు నింపకుండా తేజాన్ని విరజిమ్మాలని. ప్రకృతి కోరుకుంటుంది తన వల్ల మంచి జరిగినా ఇంకా మంచి జరగాలని. ఒక్క మనిషి మాత్రమే అన్నీ తనకే దక్కాలనే స్వార్థమైన కోరిక కోరతాడు అని చిన్నగా నవ్వుకుంటూ కళ్ళు మూసుకున్నాడు యోగి.
మేడం, I am coming అంటూ అరుస్తున్న మేఘ గొంతు విని లేచి కూర్చుంది ప్రవళిక. హమ్మయ్యా, నార్మల్ అయ్యావా? నిన్న నీ పొజిషన్ చూసి ఈ కేసులో నుండి నువ్వు అవుట్ అయ్యావనుకున్నాను అంది ప్రవళిక. సైవిని గుర్తు చేసుకుంటూ, రాత్రి ఒక మంచి పని చేశాను మేడం, అందుకే ఉదయానికి కొంచెం నార్మల్ అయ్యాను అని అంది మేఘ. ప్రవళిక నవ్వుతూ, అబ్బో, నువ్వు అల్లరి పనులు కాకుండా మంచి పనులు కూడా చేస్తావన్నమాట అని అంది. మేఘ ప్రతిజ్ఞ చేస్తున్నట్లుగా, మేడం, డ్యామేజ్ అయిపోతున్నాను ఇక్కడ. ఇక ఈ రోజు నుండి సోనూ సూద్ సంగతి తేలే వరకు మిమ్మల్ని ఒక్క క్షణం కూడా వదలను చూడండి అని అంది. ప్రవళిక విచిత్రంగా చూస్తూ, సోనూ సూద్దా, మధ్యలో వాడెవడు అని అడిగింది. మేఘ చిరాగ్గా, ఇంకెవడు, ఆ అరవింద స్వామే అని అంది. పక్కున నవ్వింది ప్రవళిక. అలాగే నవ్వుతూ, ఎందుకని రాత్రికి రాత్రి అరవింద స్వామి కాస్త సోనూ సూద్ అయిపోయాడా? అయినా సోనూ సూద్ హీరో అని ప్రూవ్ అయిపోయింది, అతను కూడా విలన్ కాదు అని అంది. మేఘ బాధగా, నిన్న సైవిన్ చూసిన దగ్గర నుండి చాలా బాధగా ఉంది మేడం. ఆ పాప కోసమైనా అతను నిర్దోషిగా ప్రూవ్ అయి బయటపడితే బాగుండు అనిపిస్తుంది మేడం అని అంది. ప్రవళిక వాష్రూమ్కి వెళ్తూ, సర్లే తర్వాత ఆలోచిద్దాం, కానీ పద టిఫిన్ ఆర్డర్ పెడతావా? నేను ఫ్రెష్ అయ్యి వస్తాను. ప్రిజన్కి వెళ్ళి యోగిని కలవడంతో కేస్ స్టడీ మొదలు పెడదాం అంది. రోజు స్విగ్గీ ఆర్డరేనా? ఈరోజు నా దమయంతి ద్రౌపది పాకం చూపిస్తాను మేడంకి, హహా అనుకుంటూ వంటగదిలోకి పరిగెత్తింది మేఘ. పొయ్యి మీద బాండి పెట్టి సన్నగా స్టెప్పులేస్తూ పాట పాడుతూ ఉప్మా చేయడం మొదలుపెట్టింది. అల్పహార భోజనంబు వింతైన వంటకంబు మెడమ్మగారి కన్నా ముందు అహహ నాకే ముందు ఔరౌర బొంబాయి రవ్వ వేసాను నీటిలోన ఆ పైన తాలింపులెల్లా ఓహోహో నాకే ముందు అహహహహహ అహహహహహ అహహహహ అని పాడుతూ హుషారుగా ఉప్మా చేస్తుంది మేఘ. బెడ్రూంలోకి వినిపిస్తున్న పాట వింటూ నవ్వుతూ రెడీ అయింది ప్రవళిక. మేఘ నాన్ స్టాప్గా అరుస్తూ, మేడం టిఫిన్ రెడీ, స్విగ్గీ కా బాప్ రెడీ హై, నాస్తా పసంద్ కర్నా, ఆయియే ఆయియే జల్దీ ఆయియే అంది. మేఘా కేకలకు ప్రవళిక నవ్వుకుంటూ, ఏం చేసిందో మన తింగరి అని డైనింగ్ దగ్గరకు వచ్చింది. మేఘా ప్లేట్లో ఉప్మాతో, మేడం గుమగుమలాడే ఉప్మా రెడీ టట్టడాయ్ అంటూ వచ్చేసింది. నిజంగానే చాలా బాగా చేసింది ఉప్మా.
కరివేపాకు, జీడిపప్పు చూడగానే చాలా టెంప్టింగ్గా ఉంది. ప్రవళిక ప్లేట్ ముందు కూర్చుంటూ, ఓ సో నైస్ మేఘా, మీ బామ్మ నీకు అన్నీ నేర్పిందా అని అడిగింది. అన్నీ కాదులే మేడం, ఏదో అని స్టైల్గా తల సవరించుకుంటూ, ఏదో మా బామ్మ ఒకరోజు రవ్వ పోసి ఉండలు కట్టకుండా ఉప్మా ఎలా తిప్పాలో నేర్చుకోమంది, నేర్చేసుకున్నా. అప్పుడే ఎలా చేయాలో అడిగి తెలుసుకున్నాను. అసలు ఏకసంతాగ్రహి అంటే నన్నే చెప్పాలి, ఒక్కసారితో ఉప్మా నేర్చేసుకున్నాను అని తన భుజం మీద తనే తట్టుకుంటూ ప్రవళిక వైపు చూసి, మేడం ఏమైంది అంటూ కీచుగా అరిచింది. అప్పటికే ఒక స్పూన్ ఉప్మా నోట్లో పెట్టుకున్న ప్రవళిక నోట్లో ఉప్మా ఉంచుకోగలిగే కాలాన్ని, సింకున్న దూరాన్ని, తను పరిగెత్తగలిగే వేగాన్ని అంచనా వేస్తూనే పరిగెత్తింది. నోట్లోని ఉప్మా ఊసేసి వచ్చి, ఏంటి మేఘా, ఉప్పు లేదా ఇక ఇంట్లో అని అడిగింది. మేఘా బుగ్గపై వేలుతో కొట్టుకుంటూ సాలోచనగా, ఏ మేడం చాల్లేదా ఏంటి? మా బామ్మ చెప్పింది ఉప్పు అన్నీ వేసి చూడు, నన్ను వేసి చూడు అంటుందట. అందుకే రవ్వెంతుందో అంత ఉప్పు వేశాను మేడం, చాల్లేదా? నీళ్లకు సరిపడా కూడా ఉప్పు వెయ్యాలేమో అని అంది. ప్రవళిక నవ్వుతూ, నువ్వే తినిచూడు అని అంది. ఒక స్పూన్ నోట్లో పెట్టుకుని చిచ్చీ ఉప్పు అంటూ ఊసేసి, అబ్బా ఏంటి మేడం ఇంత ఉప్పు ఎక్కువైంది అని ముఖం వికారంగా పెట్టుకుంటూ అంది మేఘ. ప్రవళిక వంటగదిలోకి నడుస్తూ, ఏకసంతాగ్రహివి కదా, నీకే తెలియాలి. సర్లే ఇదంతా డస్ట్బిన్లో పడేసి ప్లేట్ సింక్లో వేసేయ్, నేనీలోపు పాలల్లో కెలాక్స్ వేసి తీసుకొస్తా అంది. మేఘ డౌట్గా, మేడం ఇంతకీ ఉప్పు అలా ఎందుకుంది? అన్నీ వేసి చూడు, నన్ను కొంచెమే వేసి చూడు అనాలి కదా అని అడిగింది. యోగి కేసు తర్వాత ఉప్పు కేసు చూద్దాంలే, తిను అని ప్రవళిక అనడంతో అలా ప్రవళికను చూస్తూనే సైలెంట్గా కెలాక్స్ బౌల్లో తలదూర్చింది మేఘ. కార్ డ్రైవ్ చేస్తున్న ప్రవళికను, మేడం ఇప్పుడు మన ప్రొసీజర్ ఏంటి? ఎలా ప్రొసీడ్ అవుతారు? అతన్ని నిర్దోషిగా ఎలా నిరూపిస్తారు అని అడిగింది మేఘ. ఒక నిమిషం దీర్ఘంగా ఆలోచించింది ప్రవళిక. మనం చేయవలసింది అతన్ని నిర్దోషిగా నిరూపించడం కాదు, కేసులో అసలు నిజాలు తెలుసుకోవాలి, సాక్ష్యాలు సంపాదించాలి. ఇంతవరకు పోలీసులకు కూడా ఎటువంటి ఎవిడెన్స్ దొరకలేదు. అతను నేనే హత్య చేశాను అనే మాట, ఇంకా రక్తంతో తడిచిన చున్నీ తప్పితే ఇంకో ఆధారం లేదు. అతను ఆవేశంలో హత్య చేశాడా? అయితే శవాన్నెందుకు మాయం చేశాడు? ఆలోచనతో హత్య చేశాడా? అయితే పోలీసులు వచ్చే వరకు అక్కడే ఎందుకున్నాడు? లేకపోతే ఎవరైనా బ్లాక్మెయిల్ చేస్తే లొంగి అబద్ధం చెప్తున్నాడా?
చైత్రని చంపిన వాళ్ళు వేరే ఉన్నారా? ఇవన్నీ ఈ కేసులో తేలవలసిన విషయాలు. పోలీసుల ప్రయత్నం పోలీసులు చేస్తున్నారు. కోర్టు అతని తరపున మనకు కేసు అప్పగించింది కాబట్టి మనం ఇవన్నీ తేల్చవలసిన విషయాలు. ఇప్పుడు మనం యోగి దగ్గరకు వెళ్ళినా అతను నిజం చెప్తాడనే నమ్మకం నాకు లేదు. కానీ హత్యకు భయంకరమైన శిక్ష ఉంటుందని తెలిసి కూడా అతను నిర్భీతగా హత్య చేశానని ఒప్పుకుంటున్నాడంటే దాంట్లో మర్మమేంటి? అసలు అతని మనస్తత్వం ఏమిటి? అతను ఎందుకు చేశాడు అనేది మనం కనుక్కోవాలి. అదే విషయాన్ని కోర్టులో ప్రజెంట్ చేయాలి. ఈ పరిశీలనలో అతను హత్య చేయలేదు అని మనకు అనిపిస్తే అదెలా నిరూపించాలి? ఇవి మన ముందున్న విషయాలు అని వివరించింది. మేడం, చూడ్డానికి అతను హత్య చేశాడన్న చిన్న పాయింట్ మాత్రమే కనపడుతుంది. కానీ తేల్చుకోవాల్సిన మ్యాటర్ చాలా టిపికల్గా ఉంది అంది మేఘ. అవును, చూద్దాం యోగి ఎంతవరకు సహకరిస్తాడో అంటూ జైలు ముందు కారాపింది ప్రవళిక. ప్రవళిక జైలర్తో, నమస్తే sir, my name is Pravalika, criminal లాయర్ని. నిన్న యోగేంద్ర అని వైఫ్ మర్డర్ కేసు అతన్ని జ్యుడిషియల్ కస్టడీకి తీసుకొచ్చారు కదా, అతనితో మాట్లాడాలి అని అంది. ఓ నమస్తే, పిలిపిస్తాను అంటూ యోగేంద్రను పిలుచుకురా అని అక్కడే ఉన్న సెంట్రీకి చెప్పాడు జైలర్. హలో మేడం, నమస్తే. మళ్ళీ అదే విష్, అదే కూల్నెస్. నవ్వుతూ పలకరిస్తున్న అతన్ని చూసి మళ్ళీ ఆశ్చర్యపోకుండా ఉండలేకపోయింది ప్రవళిక. మేఘ నోట్లో నోట్లోనే గొనుక్కుంటూ, వీడు సోనూ సూద్ కూడా కాదు, అమ్రీష్ పురి అని పళ్ళు కొరుక్కుంది. కూర్చోండి మేడం అంటూ ముందు తనే చైర్లో కూర్చున్నాడు యోగి. మేఘ మనసులోనే ఫైర్ అయిపోతూ, వీడి యాటిట్యూడ్ మండిపోను అనుకుంది. మిస్టర్ యోగి, మీరు మనసు మార్చుకుని నిజం చెబుతారా అని అడిగింది ప్రవళిక. యోగి నిష్కర్షగా, నేను నిజమే చెప్పాను, మనసు మార్చుకోవాల్సిందేమీ లేదు అన్నాడు. సరే అయితే అది మీ ఇష్టం, కానీ మేము అడిగిన వివరాలు మాత్రం తప్పకుండా చెప్పాలి అంది ప్రవళిక. అడగండి అన్నాడు యోగి. మీ ఊరు, మీ పేరెంట్స్, మీ జాబ్ గురించిన మొత్తం వివరాలు చెప్పండి అని అడిగింది ప్రవళిక. యోగి తన వివరాలన్నీ ప్రవళికకు చెప్తాడా? అసలు యోగి జీవితంలో ఏం జరుగుతుంది? ఈ ప్రశ్నలన్నింటికీ సమాధానాలు తెలుసుకోవాలనుకుంటే వింటూనే ఉండండి ఆ ఆ అంతమే ఆరంభం మీ తపస్వి మనోహరం ఆడియో స్టోరీస్లో.